హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు అయితే మనకి ఎనభై ఐదు రంగు పొట్టేళ్ళు అయితే మనకు ఉన్నాయి అమ్మకానికి. ఈ ఎనభై ఐదు పొట్టేళ్ళు లైవ్ వెయిట్ బ్రదర్ వచ్చి మనకి పన్నెండు కిలోల నుంచి పదహారు కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. వీటి ఏజ్ కూడా బ్రదర్ వచ్చి మనకి త్రీ ఫోర్ మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అయితే చెప్పున్నారు. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి పన్నెండు కిలోల నుంచి పదహారు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ ఏదన్నా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఖమ్మం దగ్గర ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఖమ్మం డిస్టిక్ దగ్గరలో అయితే ఉన్నాయి. కింద టైటిల్ అన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది. అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళండి. గొర్రెలైనా సరే మేకలైనా ఏవైనా సరే మన ఛానల్లో చూసినప్పుడు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.